పరిశుద్ధ గ్రంథంలో నుంచి మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం చదివి సహాయం చేయండి.
అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు
అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు
ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా
ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను.
మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, భక్తుడు మలాకి చెప్తున్నటువంటి మాటలు ఏమంటే, యెహోవా యందంట భయము భక్తి గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకిస్తాడట. అర్థమవుతుందా? ఎవరు మాట్లాడుకుంటుంటే? యెహోవా యందు భయము కలిగి భక్తి కలిగిన వారు. దేవుని బిడ్డలుగా నేను దేవునికి భయపడుతున్నాను, నేను భక్తి చేస్తున్నాను, నేను దేవుని బిడ్డనని మనం అనుకుంటా ఉంటాం. అయితే మనము మాట్లాడుకునేటప్పుడు ఒకరితో ఒకరం అప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలు అవి ఎవరింటారంటే తెలుసా? మనం మాట్లాడుకుంటుంటే దేవుడు చెవి యొగ్గి ఆ మాటలను దేవుడు వింటా ఉంటాడు. విని అప్పుడు మనకు జ్ఞాపకార్థముగా ఆయన సముఖమందు, ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో ఒక ఏముంటుందంట? ఒక గ్రంథం ఉంటుందంట. ఆ గ్రంథములో వాటిని దేవుడు ఏం చేస్తాడంట? లిఖించడం అంటే వ్రాయడం. కాబట్టి దేవుని బిడ్డలుగా మనము దేవుని యందు భయభక్తులు గలవారముగా మన మాటలు ఎలాగుండాలంటే, మన మాటలు మంచిగా మంచి మాట్లాడుకునే వారముగా ఉండాలి. మనం మాట్లాడుకుంటే ఒకరి విశ్వాసము కోల్పోయిన వారు మరలా వారు విశ్వాసులుగా బలహీనులుగా పడిపోతే మన మాటలు, మాట్లాడుతున్నటువంటి మాటలు వాళ్ళను బలవంతులుగా నిలబెట్టాలి.
ఇంకా బలహీనులు ఇంకా బలహీనమైపోయే విధంగా దేవుని బిడ్డల నోట మాటలు రాకూడదు. ఏదైనా కష్టంలో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, వారి ఎదుట మనం మాట్లాడినప్పుడు వారి బాధలో నుండి వారు విడుదల పొందే విధంగా వారికి ధైర్యమును పుట్టించేటువంటి మంచి దేవుని యందు భయభక్తులు గల వారి జీవితాలలో దేవుడు చేసిన మేలులను గురించి మనం వారి ఎదుట మాట్లాడాలి. అలా కాకుండా మరి లోకములో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి మాటలు దేవునికి దుఃఖం పుట్టించి దేవునికి ఆయస్కరంగా భక్తిహీనమైనటువంటి మాటలు, అపవిత్రమైనటువంటి మాటలు, పనికిరానటువంటి మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే చూడండి, అది మనకు మంచిది కాదు. దాని ద్వారా మనకు ఏమొస్తుందో తెలుసా? దోషము, శాపము, దాని ద్వారా శ్రమ, దాని ద్వారా దుఃఖం. భక్తుడు అయినటువంటి యోబు మరి చాలా భయంకరమైనటువంటి శ్రమలు మనకు తెలుసు. యోబు ఎంత శ్రమపడ్డాడో అసలు, చాలా శోధింపబడినటువంటి వ్యక్తి. తనకున్న ఆస్తి పోయింది, ఇల్లు కూలిపోయింది, తన పిల్లలు కూడా చనిపోయారు. అతన్ని ఆదరించడానికి, అతన్ని ఓదార్చడానికి వచ్చినట్టుగానే తన స్నేహితులు అతని యొద్దకు వచ్చారు. తన స్నేహితులు అతని యొద్దకు వచ్చి అతనితో ఎట్లా మాట్లాడుతున్నారంటే, దేవుడు సర్వశక్తి గల దేవుడు కదా, మీ దేవుడు న్యాయం గల దేవుడు కదా, మీ దేవుడు అది చేస్తాడు కదా, ఇది చేస్తాడు కదా, మరి ఇప్పుడు మీ దేవుడు న్యాయం తప్పిండా, నీకెందుకు ఇలా జరుగుతుంది, నీకెందుకు ఇంత శ్రమ, నీకెందుకు ఇంత బాధ, నీకెందుకు ఇంత కష్టం, అసలు నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఎందుకున్నావని చెప్పేసి వారికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ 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 ఉన్నారు. అప్పుడు యోబు ఒక చక్కని మాట అంటాడండి. యోబు గ్రంథం 16వ అధ్యాయంలో చూసుకుందాం ఆ మాట. అక్కడ అంటాడు, మీరు గాలి మాటలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని అంటాడు.
అందుకు యోబు ఇలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను.
అందుకు యోబు ఇలాగున వారికి అంటే ప్రత్యుత్తరం అంటే మరలా తిరిగి సమాధానం చెప్పడం, బదులు చెప్పడము.
ఇటు మాటలు
ఇట్టి మాటలు
అనేకములు నేను వినియున్నాను.
అనేకమైనటువంటి మాటలు నేను వింటూనే ఉన్నాను, విని ఉన్నాను.
మీరందరూ బాధకే కర్తలు గాని
మీరందరూ బాధపరచడానికే మీరు కర్తలు కానీ ఆదరణకు కర్తలు మీరు కాదు.
ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా
ఈ గాలి మాటలు ముగిసిపోయేనా, నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు?
మీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు? నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును.
నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలనే మాటలాడవచ్చును, నేనును మీ మీద మాటలు కల్పింపవచ్చును, మీ వైపు చూసి నా తలను ఆడింప వచ్చును.
నేనును మీ మీద మాటలు కల్పింపవచ్చును. మీ వైపు చూసి నా తల ఆడింపవచ్చును.
అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చును, ఆదరించును.
బలపరచుదును. పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి
నేను మాటలాడినను నా దుఃఖము చల్లారదు, నేను ఊరకుండినను నాకేమి ఉపశమనము కలగదు.
నా దుఃఖము కలుగును.
అప్పుడు యోబు అంటున్నాడు, ఏమని అంటున్నాడు తెలుసా? ఇలాంటి మాటలు అనేకములు నేను విని ఉన్నాను. ఇలాంటి వారు అనేకులు ఉంటారు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదైనా దేవుని నామము కొరకు వచ్చినా, ఒకవేళ అనుభవము కొరకు వారికి బాధ వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఏదైనా దుఃఖం వచ్చినా, ఏదో వాళ్లకు ఏ బాధ రానట్టు, వాళ్ళంతా నీతిమంతులైనట్టు, వాళ్ళంతా పరిశుద్ధులైనట్టు టకాటక మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒక దేవుని బిడ్డగా నోటిని మనం ఏం చేసుకోవాలండి? అసలు మన మాట ఒక బాధలో ఉన్నటువంటి వ్యక్తిని ఎలాగుండాలండి? ఒక ఇబ్బందిలో, ఇరుక్కులో ఉన్నటువంటి వ్యక్తులను ఆదరించినట్లు, వాళ్ళను ఓదార్చినటువంటి మాటలు మనం మాట్లాడాలి. మన మాటలు ఎలా ఉండాలంట తెలుసా? కృపాసహితముగాను రుచికరముగా ఉప్పు వేసినట్టుగా ఉండాలంట మన మాటలు. ఆయన అంటా ఉన్నాడు, మీరు బాధకే కర్తలు కానీ ఆదరణకు మీరు కర్తలు కాదు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా నీకేమి బాధ కలుగుట చేత నాకు నీకేం బాధ అవుతుంది, నాకెందుకు మీరు ఈ విధంగా తిరిగి ఇలా ఉత్తరం ఇస్తున్నారు? నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలనే మాట్లాడవచ్చు, నేనును మీ మీద మాటలు కల్పించవచ్చును. మీ వైపు చూసి నేను కూడా నా తల, కొందరు అలా తలలాడించే వారు ఉంటారు, నేను అలా చేయొచ్చు, కానీ నేను నా నోటి మాటతో మిమ్మును నేను బలపరుస్తాను. దేవునికి భయపడి భక్తి చేసే వాళ్ళు ఉంటే, అలాంటి భయపడి భక్తి చేసే బిడ్డలు ఒక ఎదుటివారు ఏదో అంటున్నారని తిరిగి వారిని అలాగా అనరట. కానీ ఒకవేళ నేను ఏం చేస్తాను తెలుసా? నా మాటలు మిమ్మల్ని బలపరుస్తాయి, నా మాటలు మీకు ధైర్యమునిస్తాయి, నేను మాట్లాడే మాట మీకు విశ్వాసమును కలిగిస్తుంది.
ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు కూడా అలాంటి వాడే అండి. ఆయన మాట వింటేనే మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన మాటలు వింటే మనము బ్రతుకుతాము. చనిపోయే మనిషి కూడా బ్రతకాలి. ఆహా, ఇంకా నా నుంచి కాదు, ఇక నా ప్రాణం పోతుంది, నా పరిస్థితి ఇలాగుంది అంటే మన దేవుని బిడ్డలుగా మన నోటి నుంచి వచ్చేటువంటి ఒక మాట వారిని ఏం చేయాలంటండి? కాబట్టి మనము మన మాటలు ఆ విధంగా ఉండాలి. అలాంటి మాటలు, ఎందుకంటే దేవుని సన్నిధిలో అవన్నీ ఏం చేయబడుతున్నాయి తెలుసా? అవన్నీ వ్రాయబడుతున్నాయని మనము మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఎట్లా మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడడానికి వీలు మనకు లేదు. అందుకే సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో 19వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమని అంటే, మనం ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడకూడదు.
విస్తారమైన
విస్తారమైనటువంటి మాటలలో దోషముండక మానదు.
మాటలలో దోషముండక మానదు. తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు.
తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది.
ప్రశస్తమైన భక్తిహీనుల ఆలోచన.
నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూడులు చనిపోవుదురు. అందుకే సొలొమోను చెప్తున్నటువంటి మాటలు చూడండి. విస్తారమైనటువంటి మాటలు మాట్లాడకూడదు దేవుని బిడ్డలు. మన మాటకు కొంచెం ఏముండాలండి? లిమిట్ ఉండాలి, హద్దు ఉండాలి. ఏది పెడితే అది కొందరు ఒర్లుతూనే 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 మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంటారు. అలా మాట్లాడడం ద్వారా రోగాలు కూడా వస్తాయి తెలుసా? ఎక్కువగా మాట్లాడుతుంటే మనలో నుంచి ఏమైపోతుంది? ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఎనర్జీ వెళ్ళిపోతే వీక్నెస్ వచ్చేస్తూ ఉంటుంది, రక్తహీనత వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నీ దేహమునకు శిక్ష వచ్చేంత పని నీ నోటితో నువ్వు చేసుకోకూడదు. దేవుని బిడ్డలు, మన నోటితో మాట్లాడుతున్నటువంటి మాట ద్వారా ఎక్కువగా వ్యర్థంగా పనికి మాలిన నోరు ఊకోకుండా మాట్లాడుతూ ఉంటే శక్తిహీనత వస్తుంది. అలాగే ఏది పడితే అది మాట్లాడితే మనకు శిక్ష కూడా వస్తుంది. ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదే. మొదట మన నోరు, మన మాట మంచిదిగా ఉండాలి. దేవుని బిడ్డలు ఏది పడితే అది ఆలోచన లేకుండా, జ్ఞానము లేకుండా ఏం చేయకూడదు, మాట్లాడకూడదు. ఓ దేవుని బిడ్డలే, మేము ప్రార్థన చేస్తాం, మేము భక్తిమంతులం, నీతిమంతులం అంటారు. ఒక దగ్గర కూర్చుంటే ఇంకెప్పుడు కొందరు జీవితాల గురించి, కొన్ని భక్తులను బతుకులు పాడు చేయడం, కొన్ని కుటుంబాలను పాడు చేయాలన్నటువంటి మాటలు, ఆలోచనలు, విషపూరితమైనటువంటి జీవితాలు. అందుకే అంటుండు, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు అంటాడు. ఏం చేయాలి మనము? ఇంకంటా ఉన్నాడు, నీతిమంతుని పెదవులు అనేకులకు ఏం చేస్తాయండి? అనేకులకు బోధిస్తూ ఉంటాయి. నీతిగా నువ్వు కలిగి ఉంటే అనేకులకు నువ్వు మంచిని బోధించాలి, చెడును కాదు. మంచిని నేర్పించాలి, చెడును నేర్పించకూడదు. భక్తిహీనునికి వచ్చేటువంటి ఆలోచన అట పనికి మాలిన ఆలోచనలు వస్తాయంట. పనికొచ్చే ఆలోచన ఒక్కటి కూడా రాదు. పనికి మాలినటువంటి వదరుబోతులుగా ఉంటారు, విస్తారంగా మాట్లాడతారు పనికిరాని మాటలు. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూడులు చనిపోతారంటండి. బుద్ధి లేకుంటే కూడా చనిపోతారు. అందుకే విస్తారమైన మాటలలో దోషముంట. అందుకే యాకోబు ఈ నాలుకను గురించి అన్నాడు. ఈ నాలుక మంచిగా ఉండాలండి. ఈ నాలుక అంట అవయవములలో ఒక చిన్నదిగా ఉండి అది బహుగా అదిరిపడి ఎగిరి పడుతూ ఉంటుంది. ప్రపంచ చక్రములకే చిచ్చులు పెట్టేటువంటి పాప ప్రచండమైనటువంటిది ఈ నాలుక. ఈ నాలుకతో కొండాలు చెప్తూ ఉంటారు, ఈ నాలుకతో అబద్ధాలు ఆడుతూ ఉంటారు, ఈ నాలుకతో బూతులు మాట్లాడుతూ ఉంటారు, ఈ నాలుకతో అనేకుల ఒక్క చిన్న అగ్గిపుల్ల ఒక అడవిని ఎలాగున తగులబెడుతుందో ఈ నాలుక కూడా అంతే అనంటండి. అనేకుల కుటుంబాలను, అనేకుల జీవితాలను ఈ నాలుక చేత వచ్చే మాట ఏం చేస్తుందండి? కుటుంబాలనే పాడు చేస్తుంది, జీవితాలను పాడు చేస్తుంది. కానీ మరి మృదువుగా దేవుని బిడ్డల నుండి వచ్చే మాట ఎలా ఉంటుందో తెలుసా? మృదువైన మాట క్రోధమును చల్లారుస్తూ ఉంటుంది. దేవుని యందు భయము భక్తి కలిగిన వాని నోటి నుండి ఒక మాట వస్తే ఎదుట ఉన్న వానిలో ఎంత క్రోధము, ఎంత పగ, వాడు శత్రువు అయ్యుండి ఎంత ఏది చేయాలన్నా ఆ క్రోధమును ఏం చేస్తుంది తెలుసా? అది దేవుని యందు భయభక్తులు కలిగిన వాని నోటి నుండి వచ్చేటువంటి మాటలు, ఉపదేశం. కాబట్టి దేవుని బిడ్డలు ఎక్కువగా మాట్లాడకూడదు. వినడానికి, దేవుని మాటలు వినడానికి అతురత పడాలి, వేగిరపడాలి. కానీ మాట్లాడుటకు ఏం చేయాలి తెలుసా? నిదానించాలి. ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో. అందుకే ప్రసంగి చెప్తున్నాడు, ప్రసంగి 5వ అధ్యాయం అనుకో,
నీ దేవుని సన్నిధిని
నీవు దేవుని సన్నిధిని
అనాలోచనగా పలుకుటకు
అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము.
నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు,
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
విస్తారమైన పనిపాట్ల వలన స్వప్నము పుట్టును.
విస్తారమైన పనిపాటల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగుతాడట.
పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును.
అసలు మొదటి అంటే నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన అంతా జాగ్రత్తగా చూసుకొనుము.
జాగ్రత్తగా బుద్ధిహీనులు అర్పించినట్లుగా
బుద్ధిహీనులు అర్పించినట్లుగా మనం బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట అది శ్రేష్టము అంట.
బలి అర్పించుట కంటే
ఇక్కడ అంటున్నా, నీవు నీ దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయకు. ఆలోచన లేకుండా మనము మాట్లాడకూడదు, ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా ఈ మాట మాట్లాడొచ్చా, ఈ మాట కొందరికి ఏం తెలియదు, ఎటువంటి నోటి నుంచి మాట అయితే విసురుతూ ఉంటారు. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక నోటి నుంచి ఒక మాట వస్తే ఇంకా కత్తి తీసుకొని ఇంకా చంపని అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ బై. అలాంటి మాటలు సమయానుకూలంగా సమయానికి ఇడుస్తూ ఉంటారు. అలాంటి వారు ఎదుటి వారి హృదయాలను ఏం చేస్తారండి? గాయపరుస్తూ ఉంటారు. అందుకే యోబు అంటుండు, నా స్థితిలో మీరుంటే, నీలాగా నేనుండి ఉంటే నేను కూడా మీలాగా ఇలా గాయపరిచి ఈ కత్తిపోటు లాంటి మాటలు పలికేవాడని నేను కాదు. నేనైతే నా మాట వలన మీకు ఏమొస్తుందంటే నేను మిమ్మల్ని బలపరుస్తా, నేను మిమ్మల్ని ధైర్యపరుస్తా, మిమ్మల్ని ఆదరిస్తా, ఓదారుస్తా మిమ్మల్ని. అందుకే చెప్తున్నాడు సొలొమోను, అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము.
నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు.
దేవుడు ఆకాశమందున్నాడని మనం మర్చిపోవద్దండి. ఆకాశమందున్నటువంటి దేవుడు మనల్ని ఆయన చూచుచున్నటువంటి దేవుడు. కాబట్టి మనం భూమి మీద ఉన్నాము కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
కొద్దిగా ఉండవలెను.
మన మాటలు కొద్దిగా ఉండాలంట. విస్తారంగా ఓ పని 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 పెట్టుకుంటే ఎక్కువ కలలు వస్తాయంట. ఇంకా పెక్కు మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే ఎక్కువగా మాట్లాడేవారు ఏమవుతారటండి?
బుద్ధిహీనుడగును.
బుద్ధిహీనులు. ఏమవుతారంట? బుద్ధిహీనులు.
బుద్ధిహీనుడు ఏమనుకుంటాడంటండి? బుద్ధిహీనుడు తన అంతరంగమందు ఏమను, దేవుడు లేడని బుద్ధిహీనుడు తన అంతరంగమందు అనుకొనును. వాడు చెడిపోయిన వాడును, వాడు అసహ్యమైన కార్యములు చేసేవాడు. మనం మాట్లాడుకుంటే ఒక బాధలో ఉన్న వారి గురించి మాట్లాడినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వారి గురించి మాట్లాడినా ఎలా మాట్లాడాలి మనం? ఒకరు మంచుకున్నారు, కష్టం నుండి విడుదల పొంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారంటే వారి బాధల్లో వారి కష్టాల్లో దేవుడు తోడయుండి వారిని ఈ దినం విడిపించి వారిని దీవించుండు, వారిని ఆశీర్వదించుండు, వారు మంచిగా ఉన్నారు, అలా ఉండాలని వారి మంచితనమును వారి క్షేమమును ఏం చేయాలి? దేవుని బిడ్డలు కోరుకోవాలి, మంచిని గురించి మాట్లాడుకోవాలి, నీతిమంతుల కొరకు మాట్లాడుకోవాలి. నీతిమంతుని గూర్చి మాట్లాడుకుంటే మనకు ఆశీర్వాదం వస్తుంది. భక్తిహీనత గురించి, భక్తిహీనమైన మాటల గురించి మాట్లాడుకుంటే మనకేమొస్తుంది తెలుసా? శాపం వచ్చేస్తుంది. అందుకే విస్తారమైన మాటలలో దోషం ఉంటుంది. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. మనం బుద్ధిహీనులమైతాం, దోషులమైతాం, బుద్ధిహీనులమైతాం, భక్తిహీనులమైతాం.